Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఇప్పుడు ఈ వీడియోలో ఏపీ పెన్షనర్ల కమ్యూటేషన్ గురించి, రికవరీ గురించి పెన్షనర్ల అసోసియేషన్ సంఘం వారు ఏ విధమైనటువంటి వివరణ ఇచ్చారు అనే దాని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది పెన్షనర్లకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి విషయం కాబట్టి, అది అదేవిధంగా పెన్షనర్ల అసోసియేషన్ చెప్పినటువంటి వివరణ ఏ విధంగా ఉందనే దాని గురించి తెలియజేయటం జరుగుతుంది కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి, పూర్తి వివరణ తెలుసుకోండి మిత్రులారా. ఇక విషయానికి వచ్చినట్లయితే, మిత్రులు పెద్దలందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర హైకోర్టు వరకు పిటిషన్ నెంబరు ఇరవై ఆరు వేల నలభై రెండు bar two thousand twenty four date ఇరవై మూడు తొమ్మిది ఇరవై నాలుగుతో పాటు మరో మూడు పిటిషన్లపై మొత్తం నాలుగు కేసులలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్సు మరియు యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, అదేవిధంగా bar S B I pensioners petition file చేసినటువంటి నూట డెబ్బై ఐదు మందికి రెస్టోరేషన్ పీరియడ్ ఆఫ్ కమ్యూటేషన్ పదిహేను సంవత్సరాల నుండి, అంటే రికవరీ పదకొండు సంవత్సరాల మూడు పదకొండు పాయింట్ మూడు ఏళ్లు పూర్తి అయిన తర్వాత తదుపరి రికవరీని నిలుపుదల చేస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఇది తుది తీర్పు మాత్రం కాదు. ఈ మధ్యంతర ఉత్తర్వులు అనుసరించి కోర్టులో పిటిషన్ వేసిన నూట డెబ్బై ఐదు మందికి ప్రభుత్వం వారు అనుకూలంగా జీవో జారీ చేసి పదకొండు పాయింట్ మూడు సంవత్సరాల రిస్టో రిస్టోరేషన్ కోర్టు ఉత్తర్వులు జారీ చేసినప్పటి నుండి రికవరీ నిలుపుదల చేయవలసి ఉంది. కానీ ప్రభుత్వం అలా చేయక ఈ తీర్పును సవాల్ చేస్తూ కోర్టులో రిట్టు లేదా కేవియట్ వేస్తే తీర్పు ఎలా ఉంటుందో, ఎంతకాలం పడుతుందో తెలియదు. అలాగే ప్రతివాదులకు, అంటే ప్రభుత్వం తరపున చీఫ్ సెక్రటరీ మరియు శాఖాపరమైనటువంటి ఉన్నతాధికారులు, అంటే వాళ్లకు నాలుగు వారాలలోపు కౌంటర్ అఫిడవిట్ ఫైల్ చేయాలని, తదుపరి విచారణ పదకొండు పదకొండు రెండు వేల ఇరవై నాలుగుకు వాయిదా వేయటం జరిగింది. ఇది గమనించగలరు. రెస్టోరేషన్ పీరియడ్ ఆఫ్ కమ్యూటేషన్పై సమగ్ర సమాచారాన్ని ఇప్పుడు మనం గనక పరిశీలిద్దామని చెప్పి అసోసియేషన్ వారు తెలియజేస్తున్నారు. దాని గురించి ఇప్పుడు చూసినట్లయితే, restoration period of commutation communication పై వివిధ రాష్ట్రాలలో ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలు పరిశీలిద్దాం. మధ్యప్రదేశ్ రాష్ట్రము number B bar twenty five bar ninety six bar P W C dated ఒకటి ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై ఆరు ద్వారా కమ్యూటేషన్ వాల్యూ ఆఫ్ పెన్షన్ పెన్షనర్కు డెబ్బై సంవత్సరాలు వచ్చిన తర్వాత రెస్టోర్ చేసే విధంగా ఉత్తర్వులు జారీ చేశారు. అదేవిధంగా కేరళ ప్రభుత్వం వారు కూడా రెస్టోరేషన్ పీరియడ్ ఆఫ్ కమ్యూటేషన్ని పన్నెండు ఏళ్లుగా ఉత్తర్వులు జారీ చేసింది.
మహారాష్ట్ర ప్రభుత్వం వారి యొక్క Indian Audit and Accounts Department Office of the A G administrative order పదకొండు పది రెండు వేల ఇరవై మూడు ద్వారా ఆల్ ఇండియా సర్వీసెస్కు సంబంధించిన ఉద్యోగులకు కమ్యూటేషన్ వాల్యూ ఆఫ్ పెన్షన్ పదమూడేళ్ల తర్వాత రిస్టోర్ చేస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. అదేవిధంగా గుజరాత్ ప్రభుత్వం వారు government resolution number N V T bar నూట రెండు పది bar D bar sixty six P and pension cell and Sachivalaya Gandhinagar date ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై రెండు ద్వారా కమ్యూటేషన్ వాల్యూ ఆఫ్ పెన్షన్ పదమూడు సంవత్సరాల తర్వాత రెస్టోర్ చేస్తూ, అలానే వారి రెజల్యూషన్ను తేదీ రెండు పదకొండు రెండు వేల ఇరవై రెండు ద్వారా ఆల్ ఇండియా సర్వీసెస్కి కూడా పదమూడేళ్ల తర్వాత రెస్టోర్ చేస్తూ ఆర్డర్స్ ఇచ్చారు. ఒరిస్సా ప్రభుత్వం వారు ప్రభుత్వ రిజల్యూషన్ నెంబరు నలభై ఎనిమిది వేల నాలుగు వందల నలభై ఒకటి బార్ పెన్షన్ అరవై మూడు బార్ తొంభై తొమ్మిది ఎఫ్ తేదీ మూడు పన్నెండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ద్వారా కమ్యూటేషన్ వాల్యూ ఆఫ్ పెన్షన్ పన్నెండేళ్ల తర్వాత ఒకటి ఒకటి పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి రెస్టోర్ చేస్తూ పద్దెనిమిది వేల ఎనభై ఐదు ఉత్తర్వులు జారీ చేశారు. ఈ విధంగా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు తమ తమ ఉద్యోగులకి ఉద్యోగులకు రికవరీ పీరియడ్ని తగ్గిస్తూ అడ్మినిస్ట్రేటివ్ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. అంతేకాని ఏ కోర్టుల ద్వారా పీరియడ్ తగ్గిస్తూ ఉత్తర్వులు ఎక్కడా జారీ చేయబడలేదని గమనించాలి. అంటే మిత్రులారా, ఇప్పుడు మనం పైన చెప్పినవి అన్నీ కూడా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు వారి స్వతహాగా నిర్ణయం తీసుకొని చేయటం జరిగిందని ఇక్కడ అసోసియేషన్ వారు తెలియజేస్తున్నారు. అంతేగాని ఏ కోర్టు ద్వారా కూడా ఈ తీర్పు అమలు చేయలేదని చెప్పి చెప్పడం జరిగింది. అయితే తర్వాత పంజాబ్ అండ్ హర్యానా హైకోర్టు వారు కమ్యూటేషన్ వాల్యూ ఆఫ్ పెన్షన్ మీద పన్నెండు సంవత్సరాలు పైబడిన వారి నుండి భవిష్యత్ రికవరీని నిలిపివేస్తూ ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులను తెలంగాణ హైకోర్టు వారు పై పిటిషన్ ఇరవై ఆరు వేల నలభై రెండు బారు రెండు వేల ఇరవై నాలుగు డేట్ ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగుతో పాటు మరో మూడు పిటిషన్లపై మొత్తం నాలుగు కేసులలో పిటిషన్ ఫైల్ చేసిన నూట డెబ్బై ఐదు మందికి రెస్టోరేషన్ ఆఫ్ పీరియడ్ కమ్యూటేషను పదిహేను సంవత్సరాల నుండి పదకొండు పాయింట్ మూడు ఏళ్ళు పూర్తి అయినందున తద్ తదితర రికవరీ నిలుపుదలలు చేస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. దీనిపై ప్రభుత్వం వారు తదనుగుణంగా జీవోలు ఇస్తేనే ఫలితం దక్కుతుంది. ఇక్కడ మా మనము ఒక ముఖ్యమైన అంశాన్ని గమనించాలి అని చెప్పి పెన్షన్ అసోసియేషన్ వారు తెలియజేస్తున్నారు. అదేంటంటే, ఉద్యోగుల విశ్రాంత ఉద్యోగుల యొక్క సమస్యలను పరిష్కరించడానికి సంబంధిత అసోసియేషన్ ప్రభుత్వానికి రిప్రజెంట్ చేసి సాధించాలి. సమస్యలపై కోర్టులను ఆశ్రయిస్తే ఆ సమస్యకు ఏళ్ల తరబడి పరిష్కారం లభించదు. కోర్టుకు వెళ్ళిన తర్వాత ప్రభుత్వానికి అదే సమస్య మీద మనం గనక రిప్రజెంట్ చేస్తే, కోర్టులో ఉంది కదా, పరిష్కారం కానివ్వండి అని ప్రభుత్వం వారు సమాధానం చెప్పే ప్రమాదం ఉంటుంది.
కాబట్టి వ్యక్తిగతంగా రిట్ వేసేవారికి ఈ ఇబ్బంది ఉండకపోవచ్చు. కానీ అసోసియేషన్ తరపున కోర్టులో వేయడం కన్నా ప్రభుత్వానికి రిప్రజెంట్ చేసి పే కమిషనర్ చే రికమెండ్ చేయించుకొని సాధించుకోవడం సముచితం, అంతేకాకుండా అవసరం కూడా. అంటే మిత్రులారా, పెన్షనర్ల అసోసియేషన్ వారు చెప్పే వివరణ ఏంటంటే, కోర్టుకు వెళ్ళే కన్నా ప్రభుత్వంతో పిఆర్సీ యొక్క కమిషనర్లకి రిక్వెస్ట్ చేసుకొని ఆ రూపంలో సాధించుకోవటం ఉత్తమం. కానీ కోర్టులో వేసినట్లయితే అది ఏళ్ల తరబడి పరిష్కారం కాదు అని చెప్పి వారు తెలియజేస్తున్నారు. ఈ నేపథ్యంలో All India State Government Pensioners Federation వారు కమ్యూటేషన్ పీరియడ్ని పదిహేను సంవత్సరాల నుండి పన్నెండు సంవత్సరాలకు కుదించాలని సెంట్రల్ గవర్నమెంట్ని అభ్యర్థిస్తూ ఒక రిప్రజెంటేషన్ చాలా కాలం క్రితమే ఇవ్వటం జరిగింది. కానీ అది ఇంకా పెండింగ్లోనే ఉంది. మన రాష్ట్రంలో కూడా రెస్టోరేషన్ పీరియడ్ తగ్గించమని మన State Government Pensioner Association A P Amaravati Guntur వారు పదవ పే కమిషనర్కు, పదకొండవ పే కమిషనర్కు మన రాష్ట్ర ప్రభుత్వాన్ని కమ్యూటేషన్ పీరియడ్ పన్నెండు సంవత్సరాలు తగ్గించమని కోరుతూ ఇప్పటికే రిప్రజెంట్ చేయటం జరిగింది. ఈ సమస్యను పన్నెండవ పే కమిషన్లో చేర్చి ప్రభుత్వం నుండి సానుకూల ఉత్తర్వులు సాధించడం ఉత్తమ మార్గం అవుతుంది. ఒక అంతేగాని ఒక రాష్ట్ర హైకోర్టు ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చినప్పటికీ అది ఇతర రాష్ట్రాల హైకోర్టుల మీద బైండింగ్ కాదు. ఒక రాష్ట్ర హైకోర్టు ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చిన సబ్జెక్టు మీద మరొక రాష్ట్ర హైకోర్టు విచారణ జరుగుతున్నప్పుడు ఆ జడ్జి గారు ఇతర రాష్ట్రంలో ఇచ్చిన జడ్జిమెంట్ని ఒక జ్యుడిషియల్గా ప్రెసిడెంట్గా మాత్రం తీసుకోవచ్చు. కాబట్టి మధ్యంతర ఉత్తర్వులు అనేది ఇతర రాష్ట్ర హైకోర్టుల మీద అసలు బైండింగ్ అయ్యే అవకాశం లేదు. కావున పంజాబ్ అండ్ హర్యానా హైకోర్టు వారు, తెలంగాణ హైకోర్టు వారు కమ్యూటేషన్ వాల్యూ ఆఫ్ పెన్షన్ మీద భవిష్యత్ రికవరీని నిలిపివేస్తూ ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వుల ప్రభావం మన మనం మన హైకోర్టులో కేసు వేసినప్పటికీ ప్రభావం చూపుతుందా లేదా అనే అంశంపై కూడా నిపుణుల సలహాలు తీసుకోవడం అవసరం. ఏది ఏమైనప్పటికీ రెస్టోరేషన్ పీరియడ్ ఆఫ్ కమ్యూటేషన్పై పంజాబ్, హర్యానా, తెలంగాణ హైకోర్టులు ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులు పెన్షనర్లకు శుభపరిణామం అని చెప్పడంలో సందేహం లేదు. దీనివల్ల దేశవ్యాప్తంగా రెస్టోరేషన్ పీరియడ్ ఆఫ్ కమ్యూటేషన్పై పెద్ద కదలిక అనేది వచ్చింది. మన రాష్ట్రంలోని కొందరు పెన్షనర్లు తెలంగాణ తీర్పు ఆధారంగా మేము కోర్టుకు వెళుతున్నాము, కోర్టుకు వెళ్ళిన వారికి మాత్రమే ఉత్తర్వులు లబ్ధి ఉంటు లబ్ధి ఉంటుంది, దీనికి ఐదు నుంచి పదివేల వరకు ఖర్చు అవుతుంది, రండి చేరండి అని పిలుపునిస్తున్నారని తెలియవచ్చింది. మన కుటుంబం యాప్లో అంటే మన కుటుంబం అనేటటువంటి యాప్లో కూడా చాలామంది ఇదే రకమైన అభిప్రాయాలను గత రెండు మూడు రోజులుగా పోస్టులు చేస్తున్నారు. ఈ పర్యవసానాలన్నింటినీ పరిశీలించిన పిదప State Government Pensioner Association A P Guntur వారు ప్రభుత్వానికి రిప్రజెంట్ చేసి ప్రభుత్వం ద్వారా సానుకూల ఉత్తర్వులు సాధించడంపై త్వరలో నిర్ణయం తీసుకోవడానికి ఆలోచనలు చేస్తున్నారు. అక్టోబర్లో జరిగే రాష్ట్ర ఎగ్జిక్యూటివ్లో ఇరవై ఆరు జిల్లాల బాధ్యులతో కూడా చర్చించి తుది నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఇది మిత్రులారా, పెన్షనర్ల అసోసియేషన్ సంఘం వారు ఇచ్చినటువంటి వివరణ.